ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల ఇరవై ఏడవ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఆరవ రోజు. ఈరోజు భీముడు దుర్యోధనుల మధ్య జరిగినటువంటి ఘోరమైన యుద్ధం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు ధృతరాష్ట్రుడితోటి, సూర్యుడు సంధ్యారాగ రంజితుడు అవుతూ ఉండగా దుర్యోధనుడు భీముడిని వధించాలి అని అతనిపై దాడి చేశాడు. తన చిరకాల ప్రత్యర్థి రావడం చూసి భీమసేనుడికి కోపం కట్టలు తెంచుకుంది. అతడు దుర్యోధనుడితో ఇలా అంటున్నాడు, ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న అవకాశం నాకిప్పుడు లభించింది. నీవు యుద్ధం విడిచి పారిపోకుండా ఉంటే నిన్ను తప్పకుండా ఇప్పుడు చంపి తీరుతాను. మా తల్లి కుంతి పడిన కష్టాలకు, మేము అనుభవించిన వనవాస క్లేశానికి, ద్రౌపది సహించిన అవమాన దుఃఖానికి అన్నింటికీ నిన్ను చంపి ప్రతీకారం తీర్చుకుంటాను అని చెప్పి ధనస్సును ఎక్కుపెట్టి దుర్యోధనుడి మీద మండుతున్న అగ్నిశిఖల్లాంటి ఇరవై ఆరు బాణాలను వేశాడు భీమసేనుడు. ఆపై రెండు బాణాలతో అతని విల్లును విరిచివేశాడు. రెండింటితో అతని సారథిని చంపాడు. ఇక నాలుగు బాణాలతో నాలుగు గుర్రాలను యమలోకానికి పంపాడు. రెండు బాణాలతో ఛత్రాన్ని, ఆరింటితో ధ్వజాన్ని కూలగొట్టాడు. ఆ తర్వాత అతని ఎదురుగానే గట్టిగా సింహనాదం చేశాడు. ఇంతలో కృపాచార్యుడు వచ్చి దుర్యోధనుడిని తన రథం మీదకు ఎక్కించుకున్నాడు. భీమసేనుడు అతనిని మిక్కిలిగా గాయపరిచి బాధించాడు. అందువల్ల అతడు రథం వెనుక భాగంలో కూర్చొని విశ్రాంతి తీసుకున్నాడు. అనంతరం భీమసేనుడిని జయించడానికి ఎన్నో వేల రథాలతో జయద్రథుడు వచ్చి చుట్టుముట్టాడు. దృష్టకేతుడు, అభిమన్యుడు, ద్రౌపది పుత్రులు, కేకేయ రాజకుమారులు మీ కొడుకులతో యుద్ధం చేయసాగారు. ఇదే సమయంలో చిత్రసేనుడు, సుచిత్రుడు, చిత్రదర్శనుడు, చారుచిత్రుడు, సుచారుడు, నందకుడు, ఉపనందకుడు ఈ ఎనిమిది మంది పేరు పొందిన వీరులు అభిమన్యుడిని రథాన్ని నలువైపులా ముట్టడించారు. ఇది చూసి అభిమన్యుడు ఒక్కొక్కరిని ఐదేసి బాణాలతో కొట్టాడు. అభిమన్యుడు పరాక్రమాన్ని వారు సహించలేకపోయారు. అందువల్ల అతని మీద వాడి బాణాలను కురిపించసాగారు. దేవాసుర సంగ్రామంలో వజ్రధారి అయిన ఇంద్రుడు అసురులను భయపెట్టినట్లుగా మీ సైనికులందరూ వణికిపోయేలా అభిమన్యుడు తన పరాక్రమం చూపాడక్కడ. తరువాత అతడు వికర్ణుడి మీద పద్నాలుగు బాణాలు ప్రయోగించి అతని రథం మీద ధ్వజాన్ని కూల్చివేశాడు. అంతేకాదు, సారథిని గుర్రాలను కూడా చంపివేశాడు. ఆపై పదును పెట్టిన అనేక వాడి బాణాలను వికర్ణుడిని లక్ష్యంగా చేసుకుని వేశాడు. అవి అతని శరీరాన్ని చిల్లులు పొడిచి భూమి మీద దిగబడ్డాయి. వికర్ణుడు గాయపడడం చూసి అతని ఇతర సోదరులు అభిమన్యుడు మొదలైన మహావీరుల మీద విరుచుకుపడ్డారు. ఇక దుర్ముఖుడు ఏడు బాణాలతో శృతకర్మను తూట్లు పొడిచాడు. ఒక బాణంతో అతని ధ్వజాన్ని విరిచాడు. ఆపై ఏడింటితో సారథిని, ఆరింటితో గుర్రాలను చంపివేశాడు. దానితో శృతకర్మకు చాలా కోపం వచ్చింది. గుర్రాలు లేని రథం మీదనే నిలబడి అతడు దుర్ముఖుని మీద మండుతున్న ఉల్కలాంటి శక్తిని విసిరాడు. అది దుర్ముఖుడిని ఛేదించి శరీరాన్ని ఛిద్రం చేసి భూమిలో దూరిపోయింది. ఇటు శృతకర్మ విరధుడుగా ఉండడం చూసి సుతసోముడు అతనిని తన రథం ఎక్కించుకున్నాడు. రాజా, ఆ తర్వాత పేరుగాంచిన మీ పుత్రుడిని జయత్సేనుడిని చంపాలని శృతకీర్తి అతని ఎదుటికి వచ్చాడు. జయత్సేనుడు హేళనగా అతని ధనుస్సును ఖండించాడు. తన సోదరుడి ధనస్సును విరిగిపోవడం చూసి శతానీకుడు సింహనాదం చేస్తూ అక్కడికి వచ్చాడు. అతడు తన గట్టి విల్లును మీటి పది బాణాలతో జయత్సేనుడిని గాయపరిచాడు. జయత్సేనుడి దగ్గర అతని సోదరుడు దుష్కర్ణుడు కూడా ఉన్నాడు. అతడు నకులుని కొడుకైన శతానీకుని వింటిని విరగకొట్టాడు. శతానీకుడు ఇంకొక విల్లు అందుకొని అందులో బాణాలు సంధించి దుష్కరుణ్ణి లక్ష్యంగా చేసుకుని వేశాడు. ఒకదానితో అతని ధనుస్సును విరిచి రెండు బాణాలతో సారథిని, పన్నెండు బాణాలతో గుర్రాలను చంపివేశాడు. దానితో పాటే అతనికి కూడా ఏడు బాణాలతో గాయపరిచాడు. తరువాత భల్లమనే బాణంతో దుష్కరుణ్ణి గుండె మీద గురి చూసి కొట్టాడు. ఆ దెబ్బకు అతడు పిడుగుపాటు విరిగి పడిన చెట్టు వలె నేలకూలాడు. దుష్కరుడి దుస్థితి చూసి ఐదుగురు మహారథులు శతానీకునికి నాలుగు వైపుల నుండి చుట్టుముట్టారు. అతనిని బాణ సముదాయంతో కప్పివేశారు. ఇది చూసిన కేకేయ రాజకుమారులు కోపంతో శతానీకుని సహాయం కోసం పరుగు పరుగున వచ్చారు. వారు దండెత్తడం చూసి దుర్ముఖుడు, దుర్జయుడు, దుర్మర్షణుడు, శత్రుంజయుడు, శత్రుసహుడు మొదలైన మీ పుత్రులు వారిని ఎదిరించడానికి వచ్చి నిలిచారు. ఒకరినొకరు శత్రువులుగా ఎంచుకునే ఈ రాజులు సూర్యాస్తమయం తర్వాత రెండు గడియల వరకు కూడా తమ భయంకర పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. వేల రథికుల అశ్వికుల కళేబరాలు చల్లా చెదురుగా పడి ఉన్నాయి. భీష్ముడు పాండవుల యొక్క పాంచాలుల యొక్క సైన్యాన్ని యమలోకానికి చూపిస్తూనే ఉన్నారు, యమలోకానికి పంపిస్తూనే ఉన్నారు. ఈ రీతిగా పాండవ సైన్యాన్ని సంహరించి భీష్ముడు తన యోధులతో వెనక్కి మళ్ళాడు. అతడు అతడు తన శిబిరానికి వెళ్ళిపోయాడు. ఇటు యుధిష్ఠిరుడు కూడా భీమసేనుడు దృష్టద్యుమ్నులను చూచి మిక్కిలి ఆనందించాడు. వారి పరాక్రమాన్ని కి చాలా సంతృప్తి పడ్డాడు. వారి శిరస్సులను ప్రేమతో ఆఘ్రాణించాడు. ఆ తర్వాత చాలా ఆనందంతో తన శిబిరానికి వెళ్ళాడు. ఇక మనము రేపు ఏడవ రోజు మధ్యాహ్నం వరకు జరిగిన యుద్ధం గురించి రేపు తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.